Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యంగా ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో వర్షాలు అయితే ఉంటాయండి. అలాగే మనకు లెనినా తుఫాన్ అని చెప్పేసి ఒక తుఫాన్ అనేది మనకు దూసుకుని అయితే వస్తుంది. అయితే ఈ తుఫాన్ ద్వారా మనకు ఏపీలో మనకు ఎప్పటి నుండి వర్షాలు స్టార్ట్ అవుతాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే లైవ్లో ఇప్పుడు మీకు చూపిస్తాను ఎక్కడెక్కడ ఏంటి ఇన్ఫర్మేషన్ అనేది. నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లానినా తుఫాన్కి సంబంధించి కూడా ఎక్స్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ మనకు పూరి దగ్గర నుండి మనకు వాయుగుండం అయితే తీరాన్ని అయితే దాటింది కాబట్టి, సో దీని కారణంగా మనకి ఏంటంటే ఆల్మోస్ట్ పది రోజుల వరకు ఇంకా మనం చూసుకున్నట్లయితే తిరుపతి, నెల్లూరు, అలాగే మనకు కడప జిల్లాల్లో ఏంటంటే అక్కడక్కడ మనకు పది రోజుల వరకు రాత్రి సమయాల్లో అయితే వర్షాలు అయితే ఉంటాయి. సో క్లైమేట్ కూడా ఒక క్లౌడీగా ఉంటుంది, గాలులు కూడా ఉంటాయి, చల్లగాలులు. అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక మనం విశాఖపట్నానికి సంబంధించి, విజయవాడకు సంబంధించి, అలాగే మనకు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ముందు పడినటువంటి వర్షాల కారణంగా చాలా వరకు నీట మునిగాయండి ప్రాంతాలు అక్కడ. సో ఇప్పుడు ఏంటంటే అక్కడ అంత వర్షపాతం అనేది ఉండదండి. సో సింపుల్గా అక్కడ చినుకులు అక్కడక్కడ పడతాయి అంతేగాని సో ఎక్కువ వర్షం అనేది ఉండదు. సో ఇక మనకేంటంటే లానినా తుఫాన్ అని చెప్పేసి ఒక తుఫాన్ అనేది మనకైతే ఏర్పడబోతుందండి. సో ఈ తుఫాన్ కారణంగా మనకు ఇది రెండు వైపులా అయితే మనకు ప్రయాణ అంటే దీని దిశ అనేది రెండు వైపులుగా చూపిస్తుంది. అయితే మనకు ఏ దిశలో వెళ్తుంది ఏంటి అని చెప్పేసి మనకు ఆంధ్రప్రదేశ్ వైపుగా కూడా ఒక దిశాన్ని చూపిస్తుంది. బట్ ఏంటంటే ఒరిస్సా వైపుగా ఒక దిశగా చూపిస్తూ ఉంది. సో బండి మనకేంటంటే ఏ దిశలో వెళ్తుంది ఏందనేది ఇంకా మనకు వాతావరణ కేంద్రం నుండి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. సో ఇదైతే మనకు సెప్టెంబర్ మనకు ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్లో అయితే మనకు ఏర్పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా అయితే వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ విధంగా అయితే మనకు మరో తుఫాన్ కూడా అయితే రాబోతుంది. సో దీని కారణంగా మనకేంటంటే ఆల్మోస్ట్ మనకేంటంటే ఇది తమిళనాడుకు దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా అయితే వర్షపాతం అనేది ఎక్కువ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇంకా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి అయితే ఉంది. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తాను. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.